Welcome to G S eight five. నేను సునీల్ చంద్ర. తెలుగు రాష్ట్రాల్లో సంచలనాత్మకమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి. అందులో ప్రధానంగా ఇప్పుడు చాలామంది తెలుగు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా అఘోరి యొక్క చర్యలు ఉన్నాయి. అయితే అఘోరి చేస్తున్న యాక్టివిటీస్ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వదిలేస్తే అక్కడక్కడ మాత్రం సీరియస్గా మారిపోతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా ఇటు భక్తిని అటు సనాతన ధర్మాన్ని అడ్డుగా పెట్టి అఘోరి ఇష్టమైనట్టు వ్యవహరిస్తుంది. నిజానికి సనాతన ధర్మం మీద అఘోరికి ఎంత పట్టుంది, అసలు ఈ నాగ సాధువులు అంటే ఏంటి, ఇలాంటి విషయాల్లో పండితులు చెప్తే తప్ప దాని మీద చాలామందికి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. మరి అలాంటి సందర్భంలో అఘోరి ఒకరోజు రాజకీయమైన అంశాన్ని ఎత్తుకుంటుంది, మరొక రోజు సనాతన ధర్మం అంటుంది, మరొక రోజు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఇష్టమైనటువంటి చేష్టలతో ఇటు ట్రాఫిక్ని అటు ప్రజల్ని ప్రభుత్వానికి సంబంధించిన అధికారిని కూడా కన్ఫ్యూజ్ చేస్తుంది. అయితే మనం గత ఫోర్ గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చూస్తున్నాం, అఘోరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక చదువుకునే విద్యార్థినిని అఘోరి ఇవాళ కారులో తిప్పుకొని ప్రయాణం చేస్తుంది. అయితే ఈ విషయానికి వచ్చేసి అఘోరి చేస్తున్న ఈ కార్యకలాపాల మీద ఆ అమ్మాయి ఎవరు, ఆమె వయసు ఎంత, ఆమె ఏమి చదువుకుంటుంది, ఆమె ఎలాంటి మానసిక ఒత్తిడిలో ఉంది, నిజానికి ఆమె ధర్మం పట్ల ఏ విధమైనటువంటి ఆసక్తిని కలిగి ఉంది, అఘోరి నేర్పిస్తా అని మాటిచ్చిన పూజల పట్ల తను ఏ విధమైనటువంటి ఆ ఆసక్తితో ఎట్లా తను లొంగిపోయింది, లేదంటే ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి చదువుకున్న వాతావరణము లేదా పెరిగిన పరిస్థితుల్లో ఎలాంటి సందర్భాలు నెలకొన్నాయి, ఇలాంటి అంశాలు చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంది. కొంతమంది డిజిటల్ మీడియా లేదా సోషల్ మీడియా యూట్యూబ్ వాళ్ళు చేసే అటువంటి అఘాయిత్యాలతో కూడిన వార్తలు, అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించడం వల్ల చాలామందికి కూడా ఇలాంటి వార్తలు సహజమే అని అనిపిస్తే, కొంతమందికి మాత్రం సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని అఘోరి ఇష్టమైనట్టు చేస్తుంది. దీనివల్ల ఇతర మతాలకి కూడా సనాతన ధర్మం మీద విరక్తి పుట్టేటట్టు చేస్తుంది. అంతేకాకుండా సనాతన ధర్మం అంటే కూడా అది ఎట్లా ఉంటుందో అర్థం కాకుండా ఒక కన్ఫ్యూజన్ వాతావరణంలోకి నెట్టి పడేసే విధంగా ధర్మాన్నే తప్పు పట్టేటట్టు భారతీయ సాంప్రదాయంలో ఏమి ఎలా జరగాలో ఎలా జరగకూడదో అసలు తెలిసిన వారు తెలియని వారు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకుంటున్నారు అనే వాతావరణంలో అఘోరి చేస్తున్న కార్యక్రమాలు, ఇటు డిజిటల్ మీడియా లేదా యూట్యూబ్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు చేసే అటువంటి ప్రచారాలు, దానికి తోడు అఘోరి తను ఒంటెద్దు పోకడగా వ్యవహరిస్తుంది. అయితే ఏ దేశంలోనైనా ఆ మతాలను గౌరవించాలి, అట్ the same time చట్టాలను కూడా గౌరవించాలి. కానీ ఇక్కడ అఘోరి విషయంలో మాత్రం ఇటు చట్టాలకి కానీ మతాలకు కానీ సంబంధం లేకుండా తను ఇష్టమైనట్టు వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవనశైలిలో ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కనుక చూసుకున్నట్లయితే అఘోరి చేస్తున్న కార్యక్రమాలు, తను ఈ విధమైన చదువుకునే విద్యార్థులను తీసుకువెళ్ళడము, తనకేదో నేర్పిస్తా అనే విధంగా వాళ్ళని ఆకట్టుకుని వాళ్ళ ద్వారానే వాళ్ళ పేరెంట్స్కి ఆపోజిట్గా వాళ్ళ యొక్క యాటిట్యూడ్ను మార్చడంలో అఘోరి ఇక్కడ సఫలమవుతుందా, లేకపోతే చదువుకునే విద్యార్థుల పట్ల లేదంటే ఆడపిల్లల పట్ల అఘోరి వేసిన గాలానికి మానసికంగా వారు లొంగిపోయి తను ఆడిచ్చినట్టు ఆడుతున్నారా? ఏదైనా కూడా ఇక్కడ ఒక పెళ్ళి కావాల్సిన అమ్మాయి, చదువుకునే అమ్మాయి ఒక తల్లిదండ్రులకు మాత్రం తీవ్రని తీరని మనోవేదనతో పాటు ఒక అవమానకరమైనటువంటి సందర్భాన్ని ఇక్కడ అఘోరి తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తుంది. అయితే ఆ అమ్మాయి మాత్రం నాకు శివుని మీద ఉన్న ఆరాధన అభిమానంతో నేను పూజలు ఎక్కువ మొత్తంలో నేర్చుకోవాలి, దాని ద్వారా నేను ప్రజల్లో ఏదో ఒక మార్పు తీసుకురావాలి భక్తి పేరుతో, సనాతన ధర్మం పేరుతో అని చెప్తుంది. కానీ నిజంగా సనాతన ధర్మంలో ఎప్పుడు కూడా తల్లిదండ్రులకు నచ్చని పనులు కానీ, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడమని కానీ ఎప్పుడు కూడా సనాతన ధర్మం లేదు. కాబట్టి ఆ అమ్మాయి చెప్పేది అది భక్తి కాదు, అది సనాతన ధర్మంలో కూడా చెప్పబడిన అంశం కాదు. ఇంకోటి ఏంటంటే మరి నాగసాధువులకు సంబంధించిన అఘోరి ఆ విధంగా ఒక వ్యక్తిలో మానసికమైనటువంటి మార్పు తీసుకురావడం వల్ల ఆ వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతుందంటే ధర్మానికి అసలు అఘోరి ఎంతవరకు కట్టుబడి ఉంటుంది? సనాతన ధర్మం గురించి అఘోరికి కనీస అవగాహన ఉందా? మరి అఘోరి యొక్క సొంత నిర్ణయాలకి ఆ అమ్మాయి ఈ విధంగా బలైందా? లేదంటే అఘోరి పైన ఉన్న వాళ్ళ గురువులు కానీ ఎవరైనా కానీ ఈ విషయాల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు అనేది ఇక్కడ ప్రధాన అంశం. ఎందుకంటే సనాతన ధర్మంలో ఒక ఆడపిల్ల తండ్రి ఆ విధమైనటువంటి బాధను వ్యక్తం చేసుకుంటూ మీడియా ముందుకు వచ్చి తల్లిదండ్రులు అంత ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పుడు మాత్రం దానికి భిన్నంగా చేయమని చెప్పి సనాతన ధర్మం ఎక్కడ లేదు. ధర్మం పేరుతో, భక్తి పేరుతో, శివుడి పేరుతో తల్లిదండ్రులకు మానసిక వ్యధను అక్కడ కలిగించమని అసలుకు ఉండనే ఉండదు, అలాంటి ఆస్కారాలే లేవు. అది కూడా ఈ కలియుగ కాలంలో ఇలాంటి సందర్భంలో అఘోరి లాంటి ఒక నిలకడ లేని, ఒక పద్ధతి తెలియని, ఒక మానవత్వం కానీ, ఇటు భక్తి కానీ, ఇటు రాజ్యాంగం కానీ వీటిని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో తెలియని ఒక వ్యక్తి వలన ఈ విధంగా ఒక అమ్మాయి, చదువుకునే అమ్మాయి ఇట్లా చేస్తుందంటే అది యాక్సెప్టబుల్ అంశం కాదు, సనాతన ధర్మంలో భాగం కాదు, రాజ్యాంగంలో కూడా అసలు అది ఆ దాన్ని సపోర్ట్ చేసేటువంటి ఆస్కారమే లేదు. కానీ కొందరు కొన్ని ఛానల్స్ ప్రతి అదే పనిగా అఘోరికి సంబంధించిన కార్యకలాపాలను, కార్యక్రమాలను విధిగా చూపించడం, దాని ద్వారా వ్యూవర్స్ని కానీ దాని ద్వారా ఇంకా రేటింగ్ అనేది పెంచుకోవడం కోసం ఇష్టమైనట్టు చేయడం వల్ల మాత్రమే ఈ విధంగా అఘోరి తనకు తాను ఏదో అని చెప్పి సాధిస్తున్నా అని చెప్పుకొని ఆ విధంగా ముందుకెళ్తుంది. కానీ ఈ దేశంలో సనాతన ధర్మానికి సంబంధించిన గురువులు కానీ ఇంకా ఎందరో భక్తులు కానీ అలాంటి విషయాలను ఎన్నటికీ కూడా వాళ్ళు సపోర్ట్ చేయరు. కానీ అసలు ధర్మంలో ఉన్నది ఒకటైతే అఘోరి మాత్రం తనకిష్టమైనటువంటి పిచ్చి పిచ్చి పనులు మొత్తం చేయడం వల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఇది ప్రధానంగా చాలా సీరియస్ అంశంగా మారుతుంది. ఇవాళ ఒక అమ్మాయిని ఆ అఘోరి ఆ భక్తి పేరుతో కావచ్చు, లేదంటే పూజల పేరుతో కావచ్చు, అఘోరి తీసుకున్నటువంటి శిక్షణలు ఏ విధంగా ఉన్నాయో ఆ శిక్షణలోకి ఈ అమ్మాయిలను మలిపే కార్యక్రమాలను ఆసరాగా చేసుకొని కానీ తను ఆ విధంగా చేయొచ్చు. కానీ అది పూర్తిగా చట్టవిరుద్ధమై కూర్చుంటుంది. ఎందుకంటే అసలు ఆ విధంగా చేసే పూజలు కానీ, ఆ విధంగా చేసేటువంటి కార్యకలాపాలు కానీ సనాతన ధర్మానికి సంబంధించి ఆ ఆ ప్రాసెస్లో ఉండవు. ఆ తండ్రి ఆ ఫోన్లో మాట్లాడుకుంటూ కొన్ని కొన్ని ఛానల్స్లో చూపిస్తున్నారు, ఆ తండ్రి ఆరోగ్యంతో అంటే ఇబ్బంది పడుతున్నాడు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు. అనారోగ్య పరిస్థితుల్లో ఆ తండ్రిని ఆ ఆ అమ్మాయి చూస్తూనే ఉంది, ఆ తల్లిని కూడా ఆ అమ్మాయి చూస్తూనే ఉన్నది. వాళ్ళిద్దరు బాధపడుతున్న విషయాన్ని కూడా ఆమె క్లియర్గా అర్థం చేసుకుంటుంది. అదే అంతేకాకుండా అక్కడ మీడియా సమక్షంలోనే నన్ను ఆ విధంగా అన్నారు, ఈ విధంగా అన్నారు, మీడియా వాళ్ళు అలా అన్నప్పుడు మీరు ఏం చేశారని చెప్పి తల్లిదండ్రులను ఒక అవమానంగా, తల్లిదండ్రులకు చాలా విలువైన విలువేయాల్సిన తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టేటువంటి మాటల వాతావరణం ఉంది. ఇందులో సనాతన ధర్మానికి ఎక్కడ కూడా ఆస్కారం లేదు. కన్న తల్లిదండ్రులు కానీ, గురువు కానీ, ఇంటికి వచ్చిన అతిథి కానీ, వయసులో పెద్దవారు కానీ, వారు ఏదైనా మాట అన్నా, వారు ఏదైనా తప్పు చేసినా కూడా వాళ్ళను నిందించి నిలదీసి వాళ్ళకి అవమానం చేసే అటువంటి అధికారం ఎక్కడ కూడా వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళకి కానీ, వాళ్ళకంటే వయసులో చిన్న వాళ్ళకి కానీ, శిష్యులకు కానీ లేదని చెప్పి సనాతన ధర్మం క్లియర్గా చెప్తుంది. మరి అలాంటి సందర్భంలో అక్కడ తల్లిదండ్రులు అంత ఇబ్బంది పడుతూ ఉంటే ఒక మీడియా సమ సమక్షంలో ఆ తల్లిదండ్రులను ఆ విధంగా మరింత బాధ పెట్టడం అనేది సనాతన ధర్మానికి సంబంధించిన అంశమే కాదు. అలాంటి శిక్షకులు, అలాంటి గురువులు కానీ, అలాంటి శిష్యులు కానీ ఈ దేశానికి ఆదర్శం కాదు. అది సనాతన ధర్మాన్ని ఆసరా చేసుకున్న అంశమే కాదు. అదంతా కూడా అఘోరి చుట్టూ అఘోరి వ్యక్తిగత అభిప్రాయాలు, ఆ అమ్మాయికి సంబంధించిన మానసిక లోపాలు ఏమన్నా అయి ఉండొచ్చు. అంటే భక్తి వేరు, మూఢనమ్మకాలు వేరు. ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలంతా కూడా మూఢనమ్మకాల కిందకి వస్తాయి. ఇలాంటి మూఢనమ్మకాలను ఎప్పుడు కూడా సనాతన ధర్మం యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఇక్కడ భక్తి వేరు, సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలు వేరు. ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలతో ఆ విధంగా జీవితాన్ని ఆడుకునే విధి విధానాలు లేరు, వేరు. అయితే శివుడికి సంబంధించిన భక్తురాలు అనుకుంటూ రెండు సంవత్సరాల క్రితమే ఆ నిర్ణయం తీసుకున్నట్టు, ఆ నిర్ణయం ద్వారా శిక్షణ మరింత తీసుకొని మెరుగైన సేవలు చేయాలని చెప్పి ఆ అమ్మాయి ముందుకెళ్తున్నట్టు, ఆ ఆ నిర్ణయం అఘోరితోనే సాధ్యమవుతుందని చెప్పి తను భావించినట్టు చెప్తుంది. కానీ ఒక శిక్షణ పొంది ఆ శిక్షణ ద్వారా ప్రజల్ని మేల్కొల్పాలి అనుకోవడం మాత్రం సనాతన ధర్మంలో ఈ విధంగా ఉండదు. ఎప్పుడు కూడా భగవంతునికి సంబంధించిన అంశాలు ఎప్పుడు నమ్మకంతో కూడి ఉంటాయి. ఆ నమ్మకం అనేది అది ఏ రూపంలో జరుగుతుంది, అది ఎవరికి జరుగుతుంది, మేలు ఎలా జరుగుతుంది, శిక్షలు ఎవరికి ఏ విధంగా ఉంటాయి, ఆ లాభం ఎవరికి ఏ విధంగా జరుగుతుంది, కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుంది, ఆ తర్వాత భక్తి ఏ విధంగా ఉంటుంది, పెద్దలంటే ఏంది, చిన్నలంటే ఏంది, సమాజం అంటే ఏంది, గురువు అంటే ఏంది, అసలు జీవితం అంటే ఏంది అనేది ఈ విధంగా ఎక్కడ కూడా సనాతన ధర్మంలో లేదు. మరి తను శిక్షణ పొంది ఈ దేశానికి సనాతన ధర్మం ద్వారా ఏదో సాయం చేయాలనుకోవడం మాత్రం అది శుద్ధ అది పూర్తిగా తప్పు. అలాంటి భావజాలం అనేది అది మూఢనమ్మకంతో కూడిన భావజాలము. లేదంటే మానసికంగా ఎవరు ప్రేరేపించడం వల్ల మానసిక స్థితిని కోల్పోయి, లేదంటే అక్కడ ఆ మూఢనమ్మకాలను మనసులో బాగా పెంపించుకొని పెంపొందించుకొని తప్పుడు ఆలోచనతో తప్పుడు భావజాలంతో సమాజంలోకి వచ్చి పూజలు పునస్కారాలు చేయడము, మూఢనమ్మకాలతో తంత్రాలు తాయితులు కట్టడము, లేదంటే ఇక్కడ ఎదుటి వాడి నుంచి డబ్బులు లాగేయడము, లేదా ఇంకా పలువురు తన వద్దకు వచ్చి తనకి ఇంకా అమ్మవారిగా భావించాలని చెప్పి తన మీద ఏదో పూనకం జరిగిందని చెప్పి అలాంటి నమ్మించి ప్రజల్ని మోసం చేయడం అన్న అయి ఉంటుంది. మోసం చేయడం కోసమే అలా రావడం అన్న అయి ఉంటుంది. లేదంటే అలా కాకుండా తన మనసులో కొన్ని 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 సినిమాల్లో చూస్తాం, అదే విషయాన్ని పూర్తిగా ఆలోచించడము, అదే విషయాలను వినడం వల్ల కొంతమంది యొక్క మనసులో కలిగినటువంటి మానసిక లోపభూయిష్ట భావనలే అది పుస్తకం చదివితే ఆ పుస్తకంలోని వ్యక్తి కనిపించడము, లేదా అది భగవంతునికి సంబంధించిన లేదా గ్రంథాలు అయితే అందులో నుంచి ఉన్నది కాకుండా ఏదో తనకి కలలో వచ్చినట్టు కనిపించడము అనిపించడం జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మాయికి కూడా అలాంటి మానసికమైన మార్పులు ఏమైనా జరిగి ఉండాలి. కానీ వాళ్ళు చెప్పే అటువంటి విషయాలకి కానీ సనాతన ధర్మానికి కానీ ఎక్కడ లేదు. సోదరులారా, భారతీయులారా, సనాతన ధర్మాన్ని నమ్ముకునే వ్యక్తులారా, ఈ అఘోరి విషయంలో ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పోలీసులు కానీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం మరింత కఠినం చేయాల్సిన సందర్భం ఉంది. ఇంకా అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఆ ఒక పనికిరాని సిద్ధాంతాలను, పనికిరాని వార్తలను చూపించడం వల్ల అది నిజమెంత బయటకు వస్తుందో, దానివల్ల దుష్ప్రచారం ఎంత జరుగుతుంది, దానివల్ల వ్యవస్థ ఏ విధంగా గాడి తప్పుతుంది అనే విషయాలను కూడా సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, లేదంటే ఇతర ఇతర మీడియా ప్లాట్ఫామ్స్ కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి విషయంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇక్కడున్న యూట్యూబర్స్ కానీ, దయచేసి మీడియా వాళ్ళు కానీ వీటిని మనము బయటపెట్టడంతో పాటు ఇలా చేసే వాళ్ళకి శిక్షలు పడే విధంగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మన దేశంలో ఉన్న ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులను కూడా, ఇలాంటి పిచ్చి పిచ్చి యాక్టివిటీస్ని కూడా ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు. దానికి వారు తెలిసి తెలియక ఏదో ఒకటి సనాతన ధర్మం అన్నా, హిందూ ధర్మం అన్నా, ఇంకేదన్నా కూడా దాన్ని మనము ఒప్పుకునే ప్రసక్తే లేదు. ధర్మంలో బోధించబడే అంశాలు కానీ, ఇక్కడ వీళ్ళు చేసే కార్యకలాపాలు కానీ ఎక్కడ కూడా అసలు ధర్మబద్ధంగా లేవు. సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలు కాదు. ఇదంతా పిచ్చి భ్రమ, మూఢనమ్మకాలు. అఘోరి చేసే అటువంటి యాక్టివిటీస్ తను మానసికంగా ఎదుటి వారిని ఏ విధంగా లోపరుచుకుంటుందో, లేదంటే కడుపులోకి కానీ ఇంకా లంగ్స్లోకి కానీ చేరకూడని పదార్థాలను తన ఏమైనా చొప్పించడం ద్వారా కూడా బాడీలో కానీ శరీరంలో కానీ ఒక భిన్నమైన మార్పులు రావడానికి ఆస్కారం ఉందో, ఇలాంటి అంశాల్లో ఆ అమ్మాయికి ఆ తల్లిదండ్రులకు ఉండే హక్కులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగపరంగా ఆ విధమైన అంశాల్లో ముందుకెళ్ళి తను మేజర్ అయినప్పటికీ ఒకవేళ మైనర్ అయితే ఎలా చేయాలి, అవన్నింటినీ కూడా ఆ అమ్మాయికి మానసికంగా కౌన్సిలింగ్ చేపించి ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఏంటో తెలుసుకొని అఘోరి ఏ విధంగా తనను ఆ విధంగా తయారు చేసిందో తెలుసుకొని ఎక్కడ కొంచెం ఇక్కడ వ్యవస్థకు కానీ ఆ అమ్మాయి విషయంలో జీవితంలో కానీ తల్లిదండ్రులకు కానీ అన్యాయం జరిగే విధంగా కానీ అఘోరి కానీ తనకు సంబంధించిన వ్యక్తులు కానీ ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది పెట్టే వాతావరణం కనుక ఏర్పడితే భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా బీఎన్ఎస్ యాక్ట్స్ ప్రకారం ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా శిక్షలు వేసి అలాంటి మూఢనమ్మకాలను కానీ అలాంటి తప్పుడు బోధనలు కానీ నిర్మూలించాల్సిన అవసరం మనందరికీ కూడా ఉందని చెప్పి ఈ జిఎస్ సర్టిఫై మీడియా వేదికగా నేను తెలియజేసుకుంటూ, నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండి జిఎస్ సర్టిఫై. త్వరలో అఘోరికి సంబంధించిన మరో అటువంటి దుర్మార్గ బుద్ధిని బయటపెట్టడం కోసం ముందుకు వస్తుంది.